ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన. ఈ దిన మన ధ్యానాంశము మరణాపేక్ష వద్దు, మరణాపేక్ష వద్దు. దేవుని వాక్యం చదువుకుందామని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆ ఇరవై ఒకటవ వచనం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఈ దినాల్లో మనం చూసినట్లయితే మానవుడు మరణించాలని ఆ అనేక సార్లు ఊహిస్తూ ఉంటాడు, తన శ్రమలు బట్టి, కష్టాలు బట్టి. పౌలు భక్తుడు చెప్తున్నాడు, నేను నేను బ్రతికిన ప్రభు కోసం బ్రతుకుతాను, ఆ చనిపోయిన ప్రియ ప్రభు కోసం చనిపోతానని చెప్తున్నాడు. మరణాన్ని గురించినటువంటి భయం మనకు లేదండి. ఒకప్పుడు దేవుని వాక్యలు మనం చూసినట్లయితే ఆ తాను ఒక దినం ప్రయాణం అరణ్యంలోను పోయి ఒక బదిరీ వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడే యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడు కాను, ఇంత మటుకు చాలు నా ప్రాణం తీసుకునమని ఆ ఏలియా గారు ప్రార్థన చేశాడు. మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం నాలుగు వచనం. మానవునికి అనేక అపేక్షలు కలవండి. శరీరాపేక్ష, ధనాపేక్ష, పేరు ప్రఖ్యాతులపై అపేక్ష. అయితే ఈ ఆశలన్నీ కూడా మనిషికి సంతృప్తిని ఇవ్వలేవండి. కనుక అన్నీ పొందిన తర్వాత కూడా మరణాపేక్షకు మానవులు చోటిస్తున్నారు. మరణాపేక్ష మంచిది కాదు. నీ ఎప్పుడు జన్మించాలో దేవునికి నువ్వు చెప్పినట్లే నువ్వు ఎప్పుడు మరణించాలో కూడా దేవునికి చెప్పడానికి వీలు లేదు. నీ తల్లి గర్భంలో నీవు రూపింపబడక మునిపే నిన్ను ప్రేమించిన దేవుడు నీ కొరకు తనకు కలిగిన ఉద్దేశములు నీ జీవిత దినములు ఆయనే నిర్ణయించినాడు. నీ బ్రతుకును మార్చుకొని దేవుని చిత్తములో దేవుడు చెప్పినట్టుగా జీవించడానికి నీకు మేలు. ఈనాడు మరణాపేక్షకు చోటు ఇచ్చేవారు అనేకులు వారి పాపభారం మోయలేక వాటి నుండి విడుదలకు ఆత్మహత్య గత్యంతరం అనుకుంటున్నారు. ఉరి వేసుకున్నట్టు ద్వారా, కాల్చుకున్నట్టు ద్వారా, నీళ్ళల్లో పట్టు ద్వారా, మందులు తినుట ద్వారా తమ ప్రాణాన్ని తీసుకున్న గురువారు ఘోర పాపాన్ని చేస్తున్నారని తెలుసుకోవాలి. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారని ఆ పౌలు భక్తుడు రాస్తున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. దేవుని బిడ్డ, నీవు ఇలాంటి తలంపులు కలిగి ఉంటే వెంటనే విడిచిపెట్టు. అనేకులు అపజయం కలిగినప్పుడు ఆత్మహత్యలకు ప్రేరేపించబడుతున్నారు. అయితే కొందరు జయం వచ్చినప్పుడు కూడా శోధనలో పడుదురు. ఏలియా ఆకాశం నుండి అగ్ని దింపి అద్భుతంగా దేవుని నామాన్ని మహింపరిచాడు. అయితే దుష్టురాలైన యెజెబెలు రాణి నీ ప్రాణాన్ని తీస్తాను అన్నప్పుడు భయపడి పారిపోయిన ఏలియా గారు నిరుత్సాహంతో చెట్టు కింద కూర్చొని మరణము దయచేయమని దేవుని ప్రార్థించాడు. మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం నుంచి పంతొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనం వరకు చదవండి. అయితే కృపగల దేవుడు అతన్ని ఆదరించి దేవదూత చేత ఆహారం పంపించి ప్రార్థనా కొండకు నడిపించాను. నీవు కృంగిన వేళలో, అవిశ్వాసంతో నిండిన వేళలో దేవుని వాక్య చదివి ధ్యానించము. అప్పుడు నువ్వు దేవునికి చిత్తాన్ని తెలుసుకుంటావు. దేవుని బిడ్డ, మోకాళ్ళుని ప్రార్థించము. అప్పుడు ఆత్మలో బలపడి శోధనను జయిస్తావు. అనేక సార్లు శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు, మరి నీవు అనేక సార్లు మరణాపేక్ష మేలు అనుకుంటున్నావు. నేను ఒక్కడనే రోషం కలిగి ఉన్నానని ఏలియా గారు అనుకున్నాడు. కానీ నన్ను ప్రేమించి నా కొరకు రోషం కలిగిన వారు ఏడు వేల మంది ఉన్నారని ప్రభు చెప్పినప్పుడు ఏలియా గ్రహించాను. మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పంతొ పద్దెనిమిదో వచనం. అనేక సార్లు మనం కూడా మనం మాత్రమే క్రీస్తు కొరకు బాధలు పడుతున్నాం, జీవితంలో సమస్యలు ఎదుర్కొంటున్నామని అనుకుంటున్నప్పుడు మన వలె శోధనల ద్వారా శోధింపబడుతున్నప్పటికీ జయం సంపాదించిన వారు, శ్రమలో నిలిచి పరలోకం చేరిన వారు ఉన్నారని ప్రభు గుర్తు చేస్తున్నాడు. దేవుడు ఏలియా గారి కొరకు గొప్ప ఉద్దేశం కలిగి ఉండగా ఏలియా బదరీ వృక్షం కింద దిక్కులేని చావు కోరి కోరుకున్నాడు. ఏలియాకు దేవుడి నుంచి నియమించిన పనిని ఈ లోకంలో ముగించిన తర్వాత దేవుడు అగ్నిరథమును పంపాను. ఏలియా శరీరంతో పరలోకంలో ప్రవేశించే ఆధిక్యతను దేవుడు ఇచ్చాను. దేవుని బిడ్డ, దేవుని దేవుడు నీ పట్ల ఎన్నో గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. మంచి మంచి ఉద్దేశాలు, దేవుని చిత్తం నీ పట్ల ఎంతో గొప్పదిగా ఉంది. గనక నువ్వు ఎన్నడూ కూడా నేను మరణించాలి, చనిపోతాననేటువంటి ఆ యొక్క మరణాపేక్ష వద్దండి. మరణాపేక్షతో నిండిన దేవుని బిడ్డ, దేవుని సహోదరుడా, నీ తలంపు విడిచిపెట్టు. ఒకవేళ మనం జీవించినప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారు వస్తే మనం మరణించిన అవసరం లేకుండానే మహిమ శరీరంతో మేఘముల మీద ఆకాశమండలం చేరి సదాకాలం ప్రియ ప్రభుతో జీవిస్తామండి. ఆయన రాకడ ఆలస్యమైతే నీ శ్రమల్లో కృంగిపోక, నీ శోధనలో నలిగిపోక, నిన్ను బలపరిచి యేసయ్యందు విశ్వాసించు. పరీక్షలో ఫెయిల్ ఫెయిల్ అయ్యానని దిగులు చెందక ప్రార్థించక మరలా ప్రయత్నించు. నీ భర్త వల్ల లేక అత్త వల్ల కోడల వల్ల కలిగిన అశాంతి జీవితంతో ఆ మరణం కోరక దీర్ఘశాంతంతో ప్రార్థిస్తూ ప్రేమ ద్వారా జయించు. అప్పుడు నా మట్టుకైతే బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభమని ఆ పౌలు భక్తుల వలె చెప్పగలం. కనుక దేవుని బిడ్డారా, బ్రతికినంతకాలం ప్రభు కొరకు బతుకుదాం. ప్రభు పిలిస్తే మరణించి ప్రభు రాజ్యంలో చేరుదాం. అలాంటి ప్రేరేపణ, అటువంటి సమర్పణ పరిశుద్ధాత్మ దేవుడు నీకు కలుగు చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. స్వదేశ విదేశాల్లో ఉండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ నాయన ఈ యొక్క పరిచర్యలో పాలు పంపులు పొందిన మా ప్రియులందరూ దీవించండి. ఏలియా భక్తుల వలె నాయన ఎంతమంది అయితే ఈ సమయంలో కష్టాల్లో, వేదనలు, అప్పులు, ఈ కష్టాలు, వేదనలు, బిడ్డల వివాహం కాలేదని నిరాశ నిస్పృహలతో పేదరికంలో ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి నేను చనిపోతే మేలు అనుకొని ఎంతమంది మరణాపేక్షతో ఉంటున్నారు. అటు వారిని ఈ సమయంలో పరిశుద్ధాత్మదేవ మీరు దర్శించండి. అటువంటి ఉద్దేశం వాళ్ళని తీసివేయండి నాయన.
ప్రభువా, నువ్వు చేయగల దేవుడు అని, విడుదల ఇవ్వగల దేవుడు అని, జయమిచ్చే దేవుడు అని తెలుసుకొని ప్రార్థించి గొప్ప జయమును పొంది ప్రభువా నీ కొరకు బ్రతుకుటకు నాయన మీరే వారిని ప్రేరేపించండి నాయన. స్తోత్రాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రేటైన బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డల ఇప్పుడే నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లు ఐసీయూలు ఉంటున్నారో వారి పట్ల కృప చూపించిన ఆయన. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు పాదములు ప్రభావం చేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు అటువారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం మీరు ఇచ్చే బహుమానం కనుక అటువారి గర్భఫలాలు ప్రకటిస్తున్నాం తండ్రి. ఉద్యోగం లేక స్వదేశ విదేశాలు తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాకుండా ఇంటపడినటువంటి యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వారు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు పరిచర్య చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు బిడ్డ లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఈ నెలలో వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి ఆయన. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకంచేయండి. ఉదయం బయలుదేరి నాయన సాయంకాలం గృహం చేరు పర్యంతం నీ దూతలు కావలించండి. కృపాక్షేమం లేని బిడ్డలు వంట వచ్చినట్టు చేయమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యను సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.